ఆదివారం వచ్చిందంటే మాకు రెండో పని లేదు. మా జూహీతోటి తోటలో కాలక్షేపం. ఏమున్నాయి తోటలో, ఏమేమి కోతకు వచ్చినాయి అన్నీ చూసుకోవడం. ఇంకా జామకాయలు ఒకే చెట్టుకి కోలగా ఉన్న కాయలు, గుండ్రంగా ఉన్న కాయలు, రెండు రకాల కాయలు కాస్తాయి. మ్యాక్సిమం మా తోటలో కాయలన్నీ కూడా పక్షులే ఎక్కువ తింటుంటాయి. ఇవి ఆల్రెడీ జాంకాయ పండిపోయింది, చూసుకోలేదు, చిలకలు కొట్టేసినాయి. సీతాఫలం ఇవి కూడా తయారైనవి, రెడీగా ఉన్నాయి. ఒక 2-3 రోజుల్లో ఈ కాయలు కోసుకునే అవకాశం ఉంది. పలావాకు, అదే మసాలా ఆకు అంటారు. పలావ్లో దాల్చిన చెక్క వాటితో పాటే వేసే ఆకు పలావాకు. చెట్టు బాగా పెద్ద చెట్టు, ఇంచుమించు 10 అడుగుల దాకా వచ్చింది. ఇంకా ఈవేళ ఈ ఆకులన్నీ కోస్తున్నాం. ఇవి ఎండలో కాకుండా కొంచెం నీళ్ళలో డ్రై చేసుకుంటే ఆరిన తర్వాత ఎంతకాలమైనా నిల్వ ఉంటాయి. మసాలా వంటకాలు ఏవి చేసుకున్నా ఈ ఆకు ఉపయోగించుకోవచ్చు. ఈ మసాలా ఆకు చాలామంది అడిగారు, అందుకని వేళ కోస్తున్నాం. ఇంచుమించు వేళ ఒక 2 కేజీలు పైగానే వస్తాయి ఆకులు. ఒక 10-15 మంది ఫ్రెండ్స్కి సరదాగా వేళ ఇచ్చుకుంటాం. మసాలా ఆకు మొక్క చాలా పెద్ద మొక్క, ఇంచుమించు దీని వయసు 10 సంవత్సరాలు. ఒక 3 నెలలకి 4 నెలలకు మాటు ఆకులు బ్రహ్మాండంగా వస్తుంటాయి. ఇక ఈ ఆకుల్ని కొద్దిగా డ్రై చేసుకుంటే ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు, బాగా నిల్వ ఉంటాయి. చెట్టు నుంచి కోసిన మసాలా ఆకులు ఇంచుమించు బాగానే వచ్చినాయండి, 2 కేజీల పైన వచ్చినాయి. ఇవి ఇలాగే నీళ్ళలో, ఎండలో కాకుండా నీళ్ళలో డ్రై చేసి బాగా డ్రై అయిన తర్వాత నిల్వ చేసుకుంటే చాలా కాలం వాడుకోవచ్చు. పలావాకు అంటారు, అదే మసాలా ఆకు. మీకు వీడియోలో స్మెల్ తెలియట్లే కానండి, చాలా స్మెల్ వస్తుంది మసాలా వాసన. అబ్బా, ఈ పూత చూడండి ఎంత అందంగా ఉందో. ఏ పూత అనుకున్నారు? రేక్కాయలు, గంగి రేక్కాయల పూత. అదే చూడండి, అప్పుడు ఒక కాయ కూడా కనపడుతుంది కదా.
గంగిరేక్కాయలు ఈ టైంలో పూస్తాయి బాగాను. ఇంచుమించు డిసెంబర్ నుంచి జనవరి వరకు కాయలు కాస్తూ ఉంటాయి. మామూలు రేక్కాయలు అయితే చిన్న కాయలు ఉంటాయి, కానీ ఇవి గంగిరేక్కాయలు కొంచెం సైజు పెద్ద ఉంటాయి. నిమ్మకాయ సైజులో కొంచెం పెద్దగానే ఉంటాయి గంగిరేక్కాయలు. మొత్తం చెట్టు అంతా పూతేసేసింది. సీజనల్గా కాసే అన్ని రకాల కాయలు మా తోటలో ఉంటాయి. ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క రకం కాయలు రెడీగా ఉంటాయి. చూడండి, చాలా పెద్ద మొక్క, ఇంచుమించు 15 అడుగులు 20 అడుగుల దాకా ఉంటుంది. కరెక్ట్గా మనకి ఈ పూత ఇప్పుడు మొదలవుతుంది. డిసెంబర్, జనవరి భోగి పళ్ళు పోసుకునే టైంకి ఈ కాయలన్నీ రెడీగా అవుతాయి. పండే కొలది ఆరెంజ్ కలర్లోకి వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి గంగిరెక్కాయలు. లక్ష్మణ ఫలం. ఇంక ఈ చెట్టుకి సీజన్ అంటూ ఉండదు, అలాగ పూస్తూనే ఉంటాయి, కాయలు కాస్తూనే ఉంటాయి. కొబ్బరి బొండాలు, వాటర్ మొత్తం డ్రై అయిపోయిన కొబ్బరి బొండాలు ఇలాగా కొంతకాలం నిల్వ ఉంచుతాం. ఒక 2 నెలలకి ఇంచుమించు సుమారుగా మొలకలు వస్తాయి. ఒక అడుగు మొలక వచ్చిన తర్వాత ఈ కొబ్బరికాయ ఒలుచుకుంటే లోన కొబ్బరి పువ్వు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఈ మొలక రావడానికి మటుకు టైం పడుతుంది. ఇప్పుడు మేము నిల్వ చేసి ఒక నెల అయింది. ఇంకో నెల కానీ 2 నెలలకు కానీ మొలకలు వస్తాయి. కాగితం పూలు అంటారు కదండి, ఆ చెట్టు అదే బోగస్ విలియమ్స్ అని ఏదో అంటారు. బాగా పెద్ద అయిపోయింది చెట్టు, ఇంచుమించు 20 అడుగులు పెరిగిపోయింది. గాలికి వంగిపోయి కొంచెం ఇబ్బంది పెడుతుంది, అందుకని మొత్తం కొట్టేసాం మొదలకి.
ఒక 2 అడుగులు ఉంచి మొత్తం చెట్టు అంతా కుట్టేసాం. చాలా అందంగా భలే వచ్చింది చూడండి చిగుళ్ళు. ఇప్పుడు మ్యాక్సిమం 3 అడుగుల్లోనే మంచి పువ్వులు పూస్తాయి. ఇది మళ్ళీ ఒక 10 అడుగులు పెద్దదవడానికి ఇంచుమించు సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. అబ్బో, కొబ్బరి బొండాలు అయితే చాలా రెడీగా ఉన్నాయి. ఇంచుమించు కొబ్బరి మొక్కలు 10 మొక్కల పైనే ఉంటాయి. బాగా రెడీ అయిన తర్వాత ఒక 500-600 కాయలు వస్తాయి. ఒకసారి దింపిస్తూ ఉంటాం. దొండ ఉసిరి ఇంతకుముందు 2-3 సార్లు మీకు చూపించాను. ఈ చెట్టుకు కూడా సీజన్ అంటూ ఉండదు. ఇంచుమించు 2 నెలలకి, ప్రతి 2 నెలలకి ఒకసారి కాపు వస్తుంది. ఇప్పుడు కాయలు ఉన్నాయి, మళ్ళీ పూత కూడా వేసింది. దొండ ఉసిరి. దొండ ఉసిరి చాలా పెద్ద కాయలు, ఇంచుమించు 3 అంగుళాలు ఉంటాయి. బాగా పుల్లగా ఉంటాయి, చాలా పులుపు. మామూలు పచ్చళ్ళలోకి పనిచేస్తాయి. చింతపండు వాడుకునే ప్రతి దాంట్లోనూ ఈ కాయలు వాడుకోవచ్చు. దీంట్లో అసలు గింజలే ఉండవు, పుల్లగా ఉంటాయి కాయలు. ఇవి సీజన్తో సంబంధం లేదండి, ప్రతి నెల కాస్తూనే ఉంటాయి. దొండ ఉసిరి.